Hello all, this is Smart Subhani, Sales with Sudheer batch three participant. ఏంటి పేరులోనే స్మార్ట్ ఉందని అనుకుంటున్నారా? No, that is the magic of this course. మీరు కూడా ఈ కోర్సులో కనుక జాయిన్ అయితే ఆ మ్యాజిక్ని మీరు ఫస్ట్ డేలోనే నేర్చుకుంటారు. కోర్స్ గురించి చెప్పాలంటే, నేను నా మిలిటరీ సర్వీస్ తర్వాత రిటైర్ అయిన తర్వాత mutual funds and insurance business start చేశాను. ఆ బిజినెస్లో ఇక్కడ చెప్పిన, ఈ కోర్సులో చెప్పిన ప్రతి టాపిక్ అయితే చాలా చాలా యూస్ఫుల్గా ఉందన్నమాట. క్లయింట్ లీడ్ నుంచి కాల్ క్లోజింగ్ వరకు ప్రతి టాపిక్ చాలా చాలా యూస్ఫుల్ అనమాట. బిజినెస్ డెవలప్ చేసుకోవడానికి మంచిగా యూజ్ అవుతుంది. ఇది not only in my business, మీకు కూడా మీరు ఏ రంగంలో ఉన్నా సరే, ఇది రియల్ ఎస్టేట్ కానీ, సేల్స్ కానీ, లేదా మార్కెటింగ్ ప్రొఫెషనల్ కానీ, మీరు ఏ రంగంలో ఉన్నా సరే ఇక్కడ చెప్పబడుతున్న ప్రతి కంటెంట్ చాలా చాలా యూస్ఫుల్గా ఉంటుందని నా స్ట్రాంగ్ బిలీఫ్. ఎందుకంటే ఇక్కడ ఉన్న ప్రతి ఇక్కడ చెప్తున్న ప్రతి topic very very relevant, realistic and resourceful అనమాట. సో ఖచ్చితంగా జాయిన్ అవ్వడానికి ట్రై చేయండి. Apart from the course content, Sudheer sir యొక్క ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల అనుభవం, ఆయన జ్ఞానాన్ని మనం తెలుసుకోవడం వల్ల మార్కెట్లో ఏం జరుగుతుందో, మనకి బిజినెస్ ఎలా జరుగుతుందో క్లియర్గా అర్థమవుతుంది. అర్థమయ్యేలా చాలా పీస్ఫుల్గా సుధీర్ సార్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇంత తక్కువ ఫీజుతో ఇంత అనుభవజ్ఞులైన trainer, multi talented, experienced professional ఇంత తక్కువ ఫీజులో మనకి ఎక్కడా దొరకరు. సో కాబట్టి అందరూ జాయిన్ అవ్వడానికి ట్రై చేయండి. మీ బిజినెస్ని వేరొక లెవెల్కి తీసుకెళ్ళండి. Thank you so much Sudheer sir. I feel very fortunate and it was an awesome opportunity for me to learn from you. I would like to continue this association with you in my professional career as well as in my personal life. Uh, wishing you all the very best, good health, more success and more power to you, sir. Thank you. Jai Hind, Jai Bharat, Vande Mataram.